ఈరోజు గోత్రం గురించి తెలుసుకుందాం. వేల లక్షల సంవత్సరాలకు ముందే మన భారతీయ మునులకు, ఋషులకు ఆధునిక శాస్త్ర పరిజ్ఞానం గురించి తెలుసు అంటే ఆశ్చర్యం వేస్తుంది. భారతీయులం అయినందుకు గర్వపడేలా చేస్తుంది మిత్రులారా. గుడికి వెళ్ళి పూజ చేసుకునేటప్పుడు, వివాహం కోసం జాతకాలు చూసేటప్పుడు తప్పనిసరిగా గోత్రనామాలు చూస్తారు. వాటి ప్రకారమే పురోహితులు పూజలు చేస్తారు. వివాహ సంబంధాలు నిశ్చయించుకుంటారు. ఇంట్లో తండ్రి గోత్రమే తమ గోత్రంగా పూజలు చేసుకుంటారు. అసలు ఏంటి గోత్రాలు, ఎలా వచ్చాయి, వాటికి సంబంధించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు మీకోసం. గోత్రాలు భారతీయ సంస్కృతిలో, ముఖ్యంగా హిందూ సమాజంలో ఒక ముఖ్యమైన భాగం. అవి ఒక వ్యక్తికి చెందిన వంశాన్ని గుర్తించడానికి ఉపయోగపడతాయి. ఈ వ్యవస్థను శతాబ్దాలుగా అనుసరిస్తూ వస్తున్నారు. గోత్రం అనేది ప్రాచీన కాలంలోని ఋషులకు సంబంధించిన ఇంటి పేరుగా చెప్తారు. ప్రతి గోత్రానికి ఒక్కో ఋషి పేరు ఉంటుంది. ఉదాహరణకు భరద్వాజ గోత్రానికి భరద్వాజ మహర్షి పేరు పెట్టారు. కశ్యప గోత్రానికి కశ్యప ఋషి పేరు. ఇలా గోత్రాలు ఒకరి పూర్వీకులను అర్థం చేసుకోవడంలో సహాయపడతాయి. వివాహాలు, మతపరమైన వేడుకలు ఇలాంటి ముఖ్యమైన విషయాల్లో గోత్రాల గురించి తరచుగా ప్రస్తావిస్తారు. ఒకే గోత్రానికి చెందిన ఇద్దరు వ్యక్తులు వివాహం చేసుకోవాలనుకున్నప్పుడు అది ఎవరు అంగీకరించరు. గోత్రనామాలు అనేవి రక్త సంబంధం లేని వ్యక్తుల మధ్య వివాహాలు జరిగేలా చూసేందుకు ఉపయోగపడతాయి. పురాణాలలో గోత్రాలకు సంబంధించి అనేక విషయాలు ప్రస్తావించారు. ప్రాచీన గ్రంథాల ప్రకారం 7 ప్రాథమిక గోత్రాలు సప్త ఋషులతో ముడిపడి ఉన్నాయి. బ్రహ్మ సృష్టించిన 7 గొప్ప ఋషులు, వారి ద్వారా వంశాలు వృద్ధి చెందాయని చెప్తారు.
సప్తర్షులు ఎవరంటే వశిష్ఠ, విశ్వామిత్ర, అత్రి, జమదగ్ని, గౌతమ, భరద్వాజ, కశ్యప. వీరిని సప్తర్షులు అంటారు. ఈ ఋషులలో ప్రతి ఒక్కరూ తమ వంశాలను స్థాపించారని చెప్తారు. ఇదే గోత్ర వ్యవస్థకు మూలాధారమైంది. పౌరాణిక సంబంధం ప్రకారం గోత్రాల పవిత్రత పురాతన మూలాలను బలపరుస్తుంది. గోత్రాల గురించి ఆసక్తికరమైన విషయాలు. హిందూ సమాజంలో 49కి పైగా విభిన్న గోత్రాలు ఉన్నాయి. ప్రతి ఒక్కదానికి ఒక ఋషి పేరు ఉంటుంది. గోత్రాలు సాధారణంగా పురుషరేఖ ద్వారా తెలుస్తాయి. ఉదాహరణకు పిల్లవాడి తండ్రి గోత్రం వారసత్వంగా పొందుతాడు. ఇక స్త్రీల విషయానికి వస్తే వివాహమైన తర్వాత మహిళలు వారి భర్త గోత్రాన్ని స్వీకరిస్తారు. వివాహానికి ముందు వారి గోత్రాన్ని గోత్రకారిణి అని పిలుస్తారు. ఇది వారి తండ్రి వంశాన్ని సూచిస్తుంది. ఈ గోత్రాల గురించి ప్రాచీన వేద గ్రంథాలలో ప్రస్తావించారు. భారతీయ సంప్రదాయాల్లో దీని దీర్ఘకాల ప్రాముఖ్యత తెలియజేస్తుంది. ప్రధానంగా హిందూ సంప్రదాయం, జైన మతం, బౌద్ధ మతం వంటి కొన్ని భారతీయ మతాలు ఈ గోత్రాలను గుర్తిస్తాయి. గోత్రాలు ఏ ఒక్క ప్రాంతానికి లేదా భాషకు పరిమితం కాదు. వివిధ రాష్ట్రాలలో అనేక భాషలు మాట్లాడే ప్రజలు గోత్రాలను నమ్ముతారు. ప్రాంతాల వారీగా గోత్రాల పేర్లలో స్వల్ప మార్పులు ఉంటాయి. కానీ అంతర్లీనంగా వాటి వెనుక ఉన్న అర్థం మాత్రం ఒకటే అవుతుంది. తరచుగా కుటుంబ పెద్దల నుండి గోత్రాన్ని తెలుసుకుంటారు. ఇది తరతరాలుగా ఆచరిస్తున్న సాంప్రదాయం. నేటికి బిడ్డ పుట్టినప్పుడు వారి గోత్రాన్ని వారి పేరుతో పాటు ప్రకటిస్తారు. ఇది పూర్వీకులు వంశంతో ముడిపడి ఉంటుంది. గోత్రానికి ప్రత్యేకమైన సాంస్కృతిక, మతపరమైన ప్రాముఖ్యత ఉంది. ఇది వ్యక్తుల వారి పురాతన మూలాలను అనుసంధానం చేస్తుంది, వారి వంశ ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ఇప్పుడు ఆధునిక శాస్త్ర పరిజ్ఞానం, సైన్స్ కూడా దీన్ని ధృవీకరిస్తుంది. తల్లి గర్భంలో శిశువు లింగ నిర్ధారణ తండ్రి నుండి మాత్రమే నిర్ధారింపబడుతుంది. అంటే తండ్రి నుండి వచ్చే XY క్రోమోజోమ్ల వల్లే శిశువు ఆడపిల్ల లేదా మగపిల్ల అన్నది నిర్ధారించబడుతుంది. తండ్రి వద్ద XY క్రోమోజోములు, తల్లి వద్ద XX క్రోమోజోములు ఉంటాయి.
తండ్రి నుండి ఎక్స్, తల్లి నుండి ఎక్స్ క్రోమోజోమ్తో కలిస్తే ఆడపిల్ల జన్మిస్తుంది. తండ్రి నుండి why chromosome తల్లిలో ఎక్స్ క్రోమోజోమ్తో కలిసినప్పుడు XY క్రోమోజోమ్ల వల్ల మగపిల్లవాడు జన్మిస్తాడు. ఆధునిక వంశ నిర్ధారణ పద్ధతి why chromosome పరీక్ష ద్వారా నిర్వహిస్తారు. అందుకే భర్త గోత్రాన్ని భార్యకు సంతానంగా ఇవ్వడం ఈ సైన్స్, ఆధునిక పరిజ్ఞానం దాన్ని నిర్ధారిస్తుంది. ఒకే రక్త సంబంధం ఉన్న వ్యక్తుల మధ్య వివాహం జరిగితే మానసిక రోగులు జన్మిస్తారని, సంతానానికి అనేక అనారోగ్య జన్యుపరమైన సమస్యలు వస్తాయని డాక్టర్లు చెబుతున్నారు. ఈ విషయం మన పూర్వీకులకు, ముని ఋషులకు తెలుసు కాబట్టే ఒకే గోత్రం ఉన్నవారిలో వివాహాన్ని నిషిద్ధం చేశారు. ఈ విషయాలను ఆధునిక శాస్త్ర పరిజ్ఞానం కూడా నిర్ధారిస్తుంది. మన మునులు, ఋషులు ఎంత గొప్ప శాస్త్ర పరిజ్ఞానాన్ని పొంది ఉన్నారో అన్న విషయం ఆశ్చర్యానికి గురి చేయడమే కాదు, ఇదొక అద్భుతమైన విషయం. ప్రతి ఒక్క భారతీయుడు గర్వించదగ్గ విషయం. ఈ గోత్ర గురించి ఈ పరిజ్ఞానాన్ని ప్రతి ఒక్కరం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వాటిని పాటించాల్సిన అవసరాన్ని ఈనాటి ఆధునిక శాస్త్ర పరిజ్ఞానం కూడా తెలియజేస్తుంది.